బాత్రూమ్ లో స్నానం చేసినప్పుడు లేదా ముఖం కడుక్కుంటున్నప్పుడు ఆ టైంలో కళ్యాణ్ రీతు అంటే కళ్యాణ్ వెళ్ళి పుల్లబెట్టి ఇట్లా ఇట్లా ఊపడం ఎంత ఎట్లా అనిపించింది మేడం?
చాలా గలీజ్ అనిపించింది బ్రదర్, అది చాలా గలీజ్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి వాష్రూమ్ లో ఉన్నప్పుడు ఇలాంటి ఆటలేంటి చండాలంగా, అది కూడా దట్టు 24 అవర్స్ కెమెరాలు ఉన్న చోట అవసరమా అండి? ఇప్పుడు మన ఇంట్లో అంటే వేరేది, అక్కడ అవసరం లేదు కదా.
ఇగో ఇది చూడు, ఇటు జరుగు.
అది నాకు నిజంగా వరస్ట్ అనిపించింది. మరి ఈ వీడియో బయటికి నేనైతే ఇన్స్టాగ్రామ్ లో చూశాను, ఇంకా బయటకు వస్తుందా లేకపోతే దాన్ని తీసేస్తారా ఏమవుతుందో తెలియాలి.
అట్లా రాలే, అయిపోయింది అది ఎపిసోడ్ అయిపోయింది.
ఇగో నీ ఛానల్ చూడు, ఎంత
అంటే
ఎపిసోడ్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ డే ఈ రోజు చూస్తాను నేను.
పబ్లిసిటీ చేస్తున్నాను నేను.
అంటే కళ్యాణ్కి ఇప్పుడు తనుజకి సపోర్ట్ చేస్తున్నట్టే అనిపిస్తుందా మరి?
మరి సాయంత్రం 1000 రూపాయలు ఇచ్చాను వెళ్ళేటప్పుడు.
బిగ్ బాస్ ఇలాంటి కంటెంట్ ఎందుకు బయటకు తీయట్లేరు? చాలా జరుగుతున్నాయి ఇంకా. సో తనుజ ప్రతిసారి ఓ పెద్ద ఊగిపోతుంది, మరి ఈసారి ఎందుకు కళ్యాణ్ మీద ఊగిపోలేదు?
అలవాటు అయిపోయింది, ఫ్రెండ్షిప్ ఎక్కువైపోయింది, బాండింగ్ వాళ్ళిద్దరి మధ్య. చూసారు కదా మీరు వాళ్ళ షర్ట్స్ వేసుకోవడం కానీ, సో ఆ ఫ్రెండ్షిప్ అనేది బాగా గట్టిపడిపోయింది అనమాట. సో అందువల్ల తనేమి లైట్ తీసుకున్నట్టుంది అది.
అంటే ఫ్రెండ్షిప్ కాదు, ఈ పవన్ కళ్యాణ్ అంటే కెప్టెన్ అయిపోయాడు, తనకు నామినేషన్ లేడు కాబట్టి ఆ షర్ట్ గిట్ వేసుకొని కొంచెం ఆయన ఓటింగ్ నా సైడ్ వస్తున్నట్టు ప్లాన్ చేస్తుంది అనేసి అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు మేడం?
కొంచెం నాకు అలా అనిపించింది, కానీ వాళ్ళు ముందు నుంచి కూడా సాక్రిఫైస్ చేసుకుంటున్నారు కాబట్టి అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి దాన్ని కొంచెం నేను ఎక్కువ తీసుకోవట్లేదు మైండ్కి, సేఫ్ అని.
అంటే పవన్ కళ్యాణ్ అందరికీ ఇప్పుడు రెస్పెక్ట్ ఇస్తాడు అది ఇది అన్నారు, అమ్మాయిలు అంటే చాలా రెస్పెక్ట్ నాకని చాలా సందర్భాలు అన్నారు. కానీ ఈరోజు ఒక అమ్మాయిని కిందకి ఇలా పుల్ల పెట్టడం అంటే నీకు అది ఎలా అనిపించింది?
కరెక్ట్ కాదు బ్రదర్, అది కరెక్ట్ కాదు.
మరి ఎలా యాక్సెప్ట్ చేసింది అంటారు?
అదొకలా రీతు పెట్టినా కూడా కరెక్ట్ కాదు, ఎవరు పెట్టినా అబ్బాయి అని కాదు ఇక్కడ అమ్మాయి అని కాదు, ఎవరైనా సరే కరెక్ట్ కాదు.
మరి
అది అంటే పర్సనల్ ఇది కదా, వాష్రూమ్లో పోయి అట్లా చేయడం ఏంది? అది ఫేస్ వాష్ అవ్వచ్చు, what ever అవ్వచ్చు, అబ్బా పెట్టడం ఏంటి అది అసహ్యంగా చండాలంగా, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మనందరు కనిపించేలాగా బయటికి పోస్ట్ చేయడం సరిపోయింది అసలు దానికి తగ్గట్టు.
అంటే అంత నీచమైన పని చేస్తున్నారు అనుకోవచ్చా వీళ్ళు? అంటే వీళ్ళ సైడ్ వస్తే వీళ్ళు ఒకటవుతున్నారు, ఏం మాట్లాడట్లేరు. వేరే వాళ్ళ సైడ్ ఏమైనా sanjana కానీ demon pavan కానీ ఇలాంటి చిన్న చిన్న ఏమైనా ఇష్యూ చేస్తే తనుజ బాగా హైలైట్ చేస్తాయి. కానీ ఈ పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయలేదంటారు ఇప్పుడు?
అదే అండి, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది గట్టిగా పెరిగిపోయింది. సో అందువల్ల ప్రతిదీ లైట్ తీసుకుంటుంది. ఇంకోటి ఏంటంటే తను ప్రతిదీ విన్ అవడం అయితే మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి ఇలాంటి టైంలో ఇంత నెగిటివిటీ పెంచుకోవడం అవసరం అని ఫీలింగ్తో కూడా కామ్గా ఉంటుందని కూడా మనం అనుకోవచ్చు.
సో రితు చౌదరి ఇప్పుడు ఎలిమినేషన్ అయిపోయారు. ఆ తర్వాత మనకు suman shetty ఎలిమినేట్ అయ్యారు.
అరే ఏందేనా?
సో దాన్ని ఎలా చూస్తారు మేడం?
suman shetty గారు హెల్మెట్ అయ్యలేదు నాకు తెలియదు అండి, రితు గారు అయితే వెళ్ళిపోతున్నారని తెలుసు. సో నేను మామూలుగా suman shetty గారు వెళ్తున్నారు అనుకున్నాను, మరి రితు గారిని ఎందుకు పంపిస్తానో నాకు తెలియడం లేదు, ఉంటే బాగుండేది. బట్ దీనివల్ల డిమోన్ పవన్కి పాజిటివ్ అనమాట. Why because ఈయన వెళ్ళిపోతే ఆయన కనీసం, తిని వెళ్ళిపోతే ఆయన కనీసం బాగా ఆడతాడని నా ఫీలింగ్.
రీతు చౌదరిని పంపించడానికి ఎక్కాళ్ళు అంటే ఇప్పుడు టేబుల్సే కారణం అనుకోవచ్చా?
అస్సలు కాదు,
అంటే టేబుల్స్ ABCD రాని వాళ్ళని బిగ్ బాస్లో పెడుతున్నారు, అంత చాలా టాలెంటెడ్ ఉన్న వాళ్ళని లోపల పెట్టట్లేరు అని చెప్పేసి నెగిటివిటీ వస్తుందని చెప్పేసి బయట పంపించిన అనుకోవచ్చా?
లేదండి, ఏమో అక్కడ ట్విస్ట్ ఏం జరిగిందో మనకు తెలియదు కదా, సో చూడాలి, ఈరోజు ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది.
సో నెక్స్ట్ ట్విస్ట్ నేను చెప్తాను మేడం. demon pavan పోతే, రీతు పోతే డెమాన్ పవన్ని మళ్ళీ ఆమె పేరు తనుజ తగులుకుంటా అనేసి చాలా మంది అంటున్నారు. దాన్ని ఎలా అంటారు?
అస్సలు కాదు బ్రదర్,
అంటే ఆమె ఫ్రెండ్షిప్ చేసిన ప్రతి ఒక్కరు బయటకు వస్తున్నారు మేడం, అదే కదా బాధ.
బ్రో అది లేదు బ్రదర్, తనేమి క్లోజ్ అవ్వదు డిమోన్ పవన్తో.
ఎందుకంటే ఆల్రెడీ ఆర్మీ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి. సో డిమోన్ పవన్తో క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఏం లేవు బ్రదర్.
ఓకే మేడం, సో ఓవరాల్గా టాప్ 5 అంటే ఏం చెప్తారు మేడం?
అరే దీవా
టాప్ 5 తెలిసిందే ఇంకా. ఇప్పుడు సుమన్ శెట్టి గారు, రీతు గారు వెళ్ళిపోయారంటే నెక్స్ట్ భరణి గారు, సంజయ్ గారు వీళ్ళిద్దరు లేపేస్తారు ఖచ్చితంగా వీళ్ళు.
అదే పడేసింది.
సంజన డెఫినెట్
ఎందుకంటే జనాలు అంటే జనాలు చెప్తున్నా నేను, మనం కాదు కదా. ఇప్పుడు మన ఆట ప్రకారం మనకు తెలుసు ఎవరు ఉండాలని. ఈ జనాలు అలా కాదు కదా, ఈ జనాలు ఓటింగ్ ప్రకారం ఏంటి, ఎవరు సింపతిలు ఇవన్నీ చూసుకుంటారు కాబట్టి. సో సంజన గారిని, భరణి గారిని వీళ్ళిద్దరు ఒకరు తీసేస్తారు. ఫైనల్ మీకు తెలిసిందే డిమోన్ పవన్
Sanjana top 5 ఉంటారని చెప్పేసి అంటున్నారు మేడం ఫ్యాన్స్.
ఉండాలని మేము కూడా అనుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ భరణి గారు సింపతి కదా, ఏంటి లైక్ సింపతి అంటే తనూజ గారు నాలాగా ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఉంచుతారని నా ఫీలింగ్.
వాళ్ళ నాన్న కూతురు బాండింగ్ చూడలేకపోతున్నాం మేడం, మాకైతే కళ్ళు మండిపోతున్నాయి వాళ్ళ
అరే నా స్పాంజీ కింద పడేసింది
అంటే మనకే అట్లానే ఉంటాయండి.
ఓవర్ యాక్టింగ్ చూడలేకపోతున్నాం.
అంటే స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళ వల్లే కదా బిగ్ బాస్ మొత్తం గొడవలైంది, అర్థమవుతుందా?
మైకుది. అదిగో ఆడ పడేసింది నాదే.
మేడం ఇప్పుడు మన పూల టాస్క్ వచ్చేసింది కదా, అప్పుడు తనుజ భరణి వచ్చేసి అరే ఆమె తనుజది పూలు ఏం పీకకుండా అట్లనే పెట్టాడు, మరి అది ఎంతవరకు కరెక్ట్ మేడం? ఇద్దరు కలిసి ఒకరిని టార్గెట్ చేయడం
అంటే లైక్ డిమోన్ పవన్ గారు సడన్ గా వీళ్ళిద్దరి మీదకి వెళ్ళాడు కాబట్టి సో అందుకని చెప్పి వీళ్ళిద్దరు ఏంటంటే వీళ్ళిద్దరికి ఇద్దరు సపోర్ట్ చేసుకుంటూ ఆగిపోయి డిమోన్ పవన్ ఫైట్ చేస్తారనమాట. అలా కాకుండా మేబీ తనుజ గారు కానీ ఫైట్ చేస్తుంటే వీళ్ళిద్దరితో భరణి గారు కూడా తనుజ గారి దగ్గర ఫైట్ చేసేవాడు.
అంటే అక్కడికినగా సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనుకోవచ్చు ఇద్దరు తండ్రి కూతుర్లు.
సేఫ్ అని అనిపించలేదండి నాకు అక్కడ. డిమోన్ పవన్ అలాగా ఫైట్ చేశాడు కాబట్టి ఇద్దరిని లాక్కొని వెళ్ళిపోవడం చేస్తున్నాడు కాబట్టి వీళ్ళిద్దరు కలిసి ఆయన టార్గెట్ చేశారు అనిపించింది తప్ప సేఫ్ అనిపించలేదు అక్కడ.
ఓకే
ఎస్, అక్కడ మాత్రం అనిపించలేదు బ్రదర్.
ఓకే, ఓవరాల్గా ఒక మాటలో సంజన గురించి ఏం చెప్తారు మేడం? సంజన గురించి ఏం చెప్తారు?
మీకు సంజన ఫేవరెట్ ఉన్నట్టున్నారు బ్రదర్.
చిచ్చి నాకు అందరు సమానంగా నేను మాట్లాడు.
ఓకే, సంజన గారు గేమ్ ఆడుతున్నారు.